Hi friends, welcome to our channel mywaythinks. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే మనం ఈ రోజు వినాయక చవితి కాబట్టి వినాయకునికి సంబంధించిన పూజ సామాన్ల కోసం అయితే అయ్యగారి దగ్గరికి అయితే వచ్చినాం.
మామ మన సబ్స్క్రైబర్స్ కు ముందుగా అందరూ మీరు ఇద్దరు కలిపి చెప్పుర్రి వినాయక చవితి శుభాకాంక్షలు.
వినాయక చవితి శుభాకాంక్షలు.
నాకు
ఇప్పుడు వినాయకునికి సంబంధించిన 9 రోజులకు సరిపడా వినాయకుని సామాన్ అయితే ఆ స్లిప్ అయితే ఒకటి ఇస్తాడు పూజా సామాన్కి సంబంధించింది. ఆ స్లిప్ అయితే తీసుకొని మనం అందులో ఉన్న సామాన్ మొత్తం తీసుకోవడానికి అయితే బయలుదేరాలి. ఇప్పుడు అయ్యగారి దగ్గర పోయి స్లిప్ అయితే తీసుకుందాం, తర్వాత మాట్లాడుకుందాం. అందుకు ఫోన్ చేసి
నేనే ఇప్పటికి 6,000 ఇస్తాను, సరే తీసుకుంటాను, వస్తాను పోతాను. కానీ ఈసారి ఒక 2,000.
ఇగో అయ్యగారు అయితే పూజకు సంబంధించిన ఇగో సామాన్ ఇచ్చిండు. మనం షాప్ దగ్గరికి వెళ్ళి ఒకసారి ఈ పూజకు సంబంధించిన మొత్తం సామాన్,
ఈ లిస్ట్ ఉన్న సామాన్లు మొత్తం తీసుకుందాం పదండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఓకే,
ఈ సామాను పోయి మనం షాప్ దగ్గరికి పోయినాక అక్కడ సామాన్ సంబంధించి అన్ని చూపిద్దాం ఒకసారి.
ఈ సామాన్ మొత్తం ఒక షాప్ దగ్గర దొరకది, మస్తు తిరగాల్సి ఉంటది. ఇప్పుడు ఎంత తిరుగుతాం మీరు చూస్తుర్రండి.
అవును, ఈ సామాను టోటల్ అవును
కొబ్బరికాయలని అవ్వని ఇవ్వని చాలా ఉంటాయి మీకు తెలుసు కదా, అగరబత్తలు, అగ్గిపెట్టెతో సహా పండ్లు, పువ్వులు ఇవన్నీ కావాలి.
మొత్తం ఈ లిస్టులు ఎన్ని ఉన్నాయి తెలుసా? దగ్గర దగ్గర.
లీస్ట్ లో ఆల్మోస్ట్ ఒక 35-40 సామాన్ల దాకా ఉన్నాయి. ఒక్క దగ్గర తిరిగి అన్ని షాపులలో తిరగాల్సి వస్తుంది మనం.
ఓకే,
సామాన్లకైతే వెళ్తున్నాం. ఇప్పుడైతే మనం పూజ సామాన్లకైతే వచ్చినాం. ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత మంది ఉన్నారో, ఫుల్ క్రౌడ్ ఉన్నారు లోపల. మనకి ఇచ్చిన పేపర్ అంటే మనకి ఇచ్చిన అయ్యగారు ఇచ్చిన లిస్ట్ ప్రకారం అయితే అలాంటి లిస్ట్ ఒక 10 ఉన్నాయి.
లిస్ట్ ఉంటుంది
ఇక్కడ బాగా లేట్ అయ్యేటట్టున్నది,
కానీ లిస్ట్ సంబంధించి మనం ఒక దగ్గర దొరికాయని చెప్పినాం కదా మామ, అది ఇక్కడ టోటల్ లేవు. తర్వాత మేము ఒక ఫోటో తీసుకొని మిగతా సామాన్ సంబంధించిన కాడికి మళ్ళీ వేరే కాడికి పోతాను. ఇక
కొన్ని దొరికే అవకాశాలు ఉన్నాయి. తిరుగుతూనే ఉండాలి.
ఇక్కడ ఆల్మోస్ట్ ఒక 5-6 ఐటమ్స్ దొరికాయట. అవి ఇక్కడ గాంధీ దగ్గర దొరుకుతాయి. గాంధీ దగ్గరికి వెళ్ళి తీసుకుందాం.
గాంధీ దగ్గరికి పోదాం పా. అక్కడ ఏ ఫోటో తీసుకొని
ఎట్లా మరి అవి గుర్తున్నాయా మరి?
ఫోటో తీసుకున్నాం.
పెట్టినా అని చెప్పినా కదా.
ఓకే,
మన దగ్గర 11 లిస్ట్, 10 లిస్ట్ ఆల్రెడీ ఉంది అక్కడ.
Don't time waste, మనం వేరే కాడికి పోవాలి, తీసుకోవాలి ఇప్పుడు.
అలా
అంతేలే, అన్నీ పెడతాం కానీ ఇలాంటి వాళ్ళ దగ్గర మనం వెనక కొన్ని ఇచ్చే ఒక 10 ఇచ్చేయాలి.
రెండు రెండు చాలు.
దేవుడికమ్మా చాలే, దేవుడు
మళ్ళా
వీళ్ళ దగ్గర బేరం ఆడద్దు మనం.
అట్టిగానే బేరం ఆడతాను, ఎన్నో పెడతాం ఎక్కడ. ఇవాళ ఒక్కరోజు గిరాకీ ఎంత పెట్టినా ఇంకా ఇలా.
ఓకే,
మనం దేవునికి గండ దీపం పెట్టుకొని చూసినావా? చిప్పలు ఇవి నూనె పోయడానికి. మైక్ నీ దగ్గర కాదురా.
కాదు
రెండు ఎందుకు సార్? రెండు తీసుకో అన్న, రెండు ఎందుకు?
మాకు కూడా తెలియదు మరి.
ఒకటి
రెండు ఎందుకు
మట్టి వినాయకుడు.
సార్ మీ డాడీకి ఫోన్ చేయి, రెండు అయితే పెడతాడు.
ఫ్రెండ్స్ ఇక్కడైతే మనం చిప్పలే అంటే మన దీపం పెట్టడానికి అయితే చిప్పలు అయితే తీసుకున్నాం ఇక్కడ.
ఏ ముట్టుకోకు నువ్వు, దూరం ఉన్నావు.
నెక్స్ట్ ఇంకేంటి మావా, ఒక అరటిపండు కావాలి మనకు, ఎలకాయ కూడా తీసుకున్నాం, మామిడికాయ కొంచెం ఉంటాయి కదా ఆకులు, అవి కూడా తీసుకున్నాం.
మన కాడ ఇగో దొరికాయని చెప్పినా ఇక్కడ సంబంధించిన అన్ని.
అన్నీ దొరికిన ఒక యాపిల్ తీసుకుని అయిపోయింది.
అరే ఇంకా మనం తీసుకోవాలి ఏంటి?
ఒక యాపిల్సా? దోసకాయ,
దోసకాయ తీసుకున్నాం.
మన దోసకాయ తీసుకోవాలి, యాపిల్ తీసుకోవాలి, ఇంకా బత్తాయిలు తీసుకోవాలి.
దోసకాయ కూడా తీసుకోవాలి.
బత్తాయికాయ ఇంటికన్నా
మళ్ళీ ఉన్నదా? సరే ఓకే. మళ్ళా 60 రూపాయలు తీసుకుందాం. మరి ఏం చేద్దాం? అర డజన్ నాలుగు 30 రూపాయలు.
ఓకే, అంటే సేపులు ఇవే ఉన్నాయా అన్న? వేరే టైప్ లేవా ఇక?
చక్కెర ఇచ్చినారు.
సరే, నువ్వైతే ఒక అర డజన్.
ఇక్కడనైతే మనం అర డజన్ అరటి పళ్ళు అయితే తీసుకుంటాను.
సరే ఓకే.
ఇక్కడ తీసి పక్క పెట్టి
కావాలంటే 400 మీద ఉంది కిలో.
ఎంత సేపులు రే
సరుకు ఏం తేడా లేదన్నా, అది మరక వర్షాలు పడుతుంది.
నారాజ్ ఇది తీసుకో ఎందుకు. సో ఇప్పుడైతే మనం హాఫ్ కేజీ సేపులు అయితే తీసుకుంటున్నాం.
అయిందా అన్న?
ఎంత హాఫ్ కేజీకి?
హాఫ్ కేజీ 100 అన్న. 100
100. ఓకే,
అంతే ఇక. హాఫ్ కేజీ చాలు అంతే కదా. ఇంకేమైనా ఉన్నాయా ఇలా తీసుకునేటి మనం? ఇక్కడ తీసుకునేటి ఏం లేవు కదా.
ఇక్కడ ఏం లేదు ఇక,
సేపులు కూడా కంప్లీట్ అయితే తీసుకున్నాడు.
కంప్లీట్గా
తమలపాకులు
అది తీసుకో.
ఈసారి 100 ఇచ్చే.
సో చూసిరుగా ఫ్రెండ్స్, ఈ రోజు వినాయక చవితి సందర్భంగా ఎంత క్రౌడ్ ఉందో మొత్తం బ్యాక్గ్రౌండ్ చూసిరుగా.
చాలా మంది వచ్చారు కదా మామ.
చాలా అంటే చాలా మంది వచ్చారు.
ఇక్కడ తమలపాకులు తీసుకోవడానికి వచ్చినాం మనం. తమలపాకులు ఎన్ని తీసుకోవాలి తెలుసా మామ నీకు?
10 కావచ్చు,
ఏ లేదు, 21 తీసుకోవాలి దేవునికి.
21 కరెక్ట్.
ఒకసారి అటు ఉందిరా.
సో ఇప్పుడైతే మనం సామాన్లు తీసుకునేసరికి ఒక గీ అయింది, ఇంత టైం అయింది,
తెచ్చుకున్నా. అరే సామాన్ తీసుకోవడానికి
దేవునికి 9 రోజుల పూజ సరిపడా సామాను 3 గంటలు పట్టింది.
3 గంటలు పట్టింది తెలుసా అసలు. మామూలుగా కాదు, ఎంత మంది మస్తు మంది ఉన్నారు అన్న. ఆయన ఘోరం అసలు, ఆయనకే అసలు మోసం ఆడతలేదు, ఆయనకు అంత మంది ఉండేది.
సామాన్లకే ఒక 3 గంటలు పట్టింది కాదు మామ. అది ఇక్కడ మన
మేము ఇచ్చినప్పుడే 10 లిస్టులు ఉన్నాయి, ఎంత ఎన్ని సామాన్లు తెలుసా.
ఇక్కడ ఇక డైరెక్ట్ హోల్సేల్ రా.
అలా వర్షం కొడుతుంది, తొందర ఇంటికి వాళ్ళ ఫ్రెండ్స్. మళ్ళీ మీకు అక్కడ మనం ఇక్కడ చెప్పుకునే చాలా ఉన్నది. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం వినాయకుడు తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు మనం ట్రాక్టర్లో అయితే మన వాళ్ళ పిల్లలు వాళ్ళు వీళ్ళు అందరూ అంతా వేరే ఉన్నది. మూడు ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, ఇక పోయి తీసుకొని రావడమే.
ఇప్పుడే స్టార్ట్ అవుతుంది పోవడానికి.
ఇక మనం ఎప్పుడుగానే లేట్గానే తీసుకొస్తాం వినాయకుడిని. ఒక అంటే ఏదో నైట్ ఫీల్ వేరే ఉంటది.
మన ఆఫ్టర్ 6 తర్వాత అవుతుంది.
దేవుడు తీసుకొస్తా అంటే మన దేవుడి కోసం వాళ్ళు వెయిట్ చేయడం మాకు చిన్న పచ్చని అలవాటు అయింది తీసుకొస్తా అంటే. సో ఎప్పుడు కంటిన్యూషన్ అదే అవుతుంది. మనం ఎప్పటికీ చీకటి పడగానే తీసుకురావడం. చాలా మంది పొద్దున్నే తీసుకొచ్చి పెడతారు, కానీ మనం మాత్రం ఈ టైంలో తీసుకొస్తాం.
ఎప్పటికి ఆఫ్టర్ 6 తర్వాతనే మనం తీసుకురావడం జరుగుతుంది. ఇక
సో మనం ఇప్పుడైతే బయలుదేరుతాను. ముందైతే ట్రాక్టర్ పోతాయి, ట్రాక్టర్ వెనక మన బైకులు పోతాయి.
బయలుదేరినాక అక్కడ మన
ఆడికి పోయిన తర్వాత మళ్ళీ అక్కడ మీకు చూపెడతా. ఓకే వెయిట్ ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు వినాయకుని తీసుకుపోవడానికి అయితే ఇక్కడికి వచ్చినాం. మన ట్రాక్టర్ బ్యాక్ సైడ్ అయితే తెచ్చుకుంటారు. మొత్తానికి అయితే మన వినాయకుని తీసుకుపోవడానికి ఇక్కడికి వచ్చేసినాం. అంతా మనోళ్ళే.
Hi friends, how are you? Hi friends, hi friends, Vinayaka దగ్గరికి వచ్చినా వచ్చిరా.
అంటే ఎందుకు అట్లా చెప్పిర్రా? ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయిపోతాయి కదా. ఖరాబ్ చేయకుర్రా, ఖరాబ్ చేయకుర్రు. అయితే సీనరే ఇక్కడ బట్టరా, ఇక్కడ బట్టి గిరికి వచ్చినాక పైకి పట్టుకోరా.
పడదామా? ఇటు సైడ్ రావా?
జై బోలో గణేష్ మహారాజ్.
గణేష్ మహారాజ్ కే ఏకదంతం, ఏకదంతం,
గణేష్
మహారాజ్ కే
గట్టి పట్టుకో, గట్టి పట్టుకో, గట్టి పట్టుకో. ఎక్కు ఎక్కు ఎక్కు, ఒకరు ఎక్కు.
ఒక్క నిమిషం.
జాగ్రత్త జాగ్రత్త. ఏం కాదు, ఏం కాదు,
ఒక్క నిమిషం.
ఓకే, దెబ్బకు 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 దెబ్బకు.
చాలు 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 చాలు.
లేవటి కూర్చోాలి.
పైకి పోదాం, పైకి పోదాం, పైకి పోదాం.
ఏం కాదు, ఏం కాదు.
ఓకే ఓకే.
కొంచెం ఏం కాదు ఇక. మళ్ళీ కవర్ తీసుకొచ్చి ఇస్తా అని చెప్పిన అన్నలకు. సో మనల్ని కవర్ కప్పుతారు.
వర్షం పడుతుందని కవర్ కప్పి కవర్ చేస్తాను ఇక.
అసలే రాక మీద కొంచెం మీద లూజ్ ఉన్నది. అసలు దీనికి వచ్చేది కాదు కావచ్చురా, దీనికి వచ్చేది కాదు అది.
కరెక్టే, సరిపోదా? ఓకే రెడీ, పోనీ. పోదాంటే కదులుతాయి కానీ కాకపోతే
జై బోలో గణేష్ మహారాజ్ కే
జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే.
ఉంటాయి.
ఏకదంతం ఏకదంతం. వినాయకుడు బయలుదేరుతాను, వెళ్ళిపోతాను. ఇక్కడి నుంచి ఆల్రెడీ వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇక మన షెడ్ దగ్గరికి పోయినాక మళ్ళా కొంచెం ముంగడు పోవాలి. పోనీ, ఓకే.
అదేంటిది, చిన్న చిన్న బ్యాండ్ సెట్ చేసిన, ఎందుకంటే కొంచెం అట్లే మంచిగా ఉంటాయని చెప్పి చిన్న బ్యాండ్ సెట్ చేసినాం. వినాయకుడు అయితే మొత్తానికి అయితే తీసుకొని వచ్చినాం. సరే చూడండి
కానీ
తెలుసు, ఏం కాదు, ఇదే మాటలే ఇక.
గిటెందుకు పోతలేదు? క్రాస్ పోతుంది ఎవరికి అది?
ఏమో ఇక
లేపాలి లేపాలి
లేవాలే.
పట్టుకోరు బ్యాలెన్స్. దారా దారా, వెనక వెనక మంచుకోరు, మంచుకోరు, వెనకకు వెనక మంచుకోరు,
వంచరి వంచరి, కొంచెం వంచరి, బయటకు రా. వంచరి
మంచుకోరా. ఒక్క నిమిషం. రైట్ రైట్, ఎవరు ఎవరు.
కొంచెం వంచు ఇంకా.
జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే. ఏకదంతం, ఏకదంతం, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్.
సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే వినాయకుడు తీసుకొచ్చిన అయితే అయింది.
కొంచెం కొంచెం లేపా లేపా కొంచెం లేపు.
ఈరోజు కొంచెం కష్టంగా నింపుకున్నాం ఈసారి.
ఏకదంతం ఏకదంతం.
కొంచెం కొంచెం కొంచెం
ఇక్కడ జరుగు.
కొంచెం లోపల పోవాలి కానీ.
ఇంకా లోపల.
సో అయ్యగారు అయితే వచ్చిండు. ఆ దూత అయితే కడతారు, ఒకసారి చూపెట్టు.
టైం
నువ్వైతే దానికి
పెట్టు.
లేట్ అవుతుంది.
అయ్యగారు అయితే కడతారు.
నా మాట వస్తుందా అందులో?
వస్తుంది.
అయ్యో.
వీళ్ళందరూ కవర్ ఎంత
హాయ్ ఫ్రెండ్స్,
వేరే దారవి
మీ గ్యాంగ్ పేరు ఏం పేరు?
వేరే దారం అటు
పొడుగు దారవి
మీ గ్యాంగ్ పేరు ఏం పేరు?
ఇద్దరు
అవస్థ.
అయ్యగారు అలా పెట్టలే పెట్టలే పెట్టలే.
అరే ప్రసాదం పెట్టాలండి.
తిమ్మి రేపు తెస్తుంది.
తింటా.
పలుగుతుందో పలుగుదో అని అయ్యగారు
హాయ్ ఫ్రెండ్స్, మా అత్తమ్మ అయితే నాకు ప్రసాదం పెడతాంది. ఏంటిది అత్తమ్మ? సేమియా?
కత్తి ఎందుకు తెచ్చిర్రు?
సేమియానా? Thank you అత్తమ్మ. పెట్టు. రైట్.
తీ ఒకసారి ఒక క్లిప్ తీ. ఆ మైక్ ఇదే.
క్లియర్ అయినాక మనకు దేవుని ముంగట ఉండి దేవుని తీసిరా క్లియర్.
తీసినాం కానీ మీరు మాట్లాడు ఎందుకు దేవుడి ముంగట ఇక్కడ మీరు మాట్లాడు.
అన్న మీరు వండుకోవాలా?
దేవుని ముంగట కాదు, ఇదే మాట్లాడితే అయిపోతుంది కదా.
అన్న
పండుకో. ఏ సో గాయస్ బావా.
సో గైస్ లే ఫ్రెండ్స్, మన వినాయకుని దగ్గర అయ్యగారు అయితే పూజా కార్యక్రమం పూర్తి చేసిండు. పొద్దున్న నుండి మనం ఒక పొద్దు ఉన్నాం కదా, ఆ ఒక పొద్దు కూడా ఇంతకుముందు ఇడిపించిండు, అయిపోయింది.
అవును,
రేపు మళ్ళా ఇంకో వీడియోతో కలుద్దాం.
ఎంత మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇవాళ ఓకే.
ఇప్పటితోటి అయితే వీడియో అయితే అయిపోయింది. అయ్యగారు వచ్చిండు, ఆయన కార్యక్రమం మొత్తం మంత్రాలు చదివి ఇంతతో అయితే క్లోజ్ అయిపోతుంది. ఈ రోజు బ్లాగ్ అయితే ఇది. నెక్స్ట్ మళ్ళీ రేపటి వీడియోకి అయితే మళ్ళీ కలుసుకుందాం. Okay friends, thank you, bye.